అందరికీ నమస్తే అండి, welcome to ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరి రోజు తమిళనాడులోని కంచీపురంలో ఉన్నామండి. కాంచీపురం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కంచి కామాక్షి అమ్మవారు కొలువు తీరిన క్షేత్రం అండి. అదే కాకుండా ఆ, ఈ రోజు మనం లేడీస్ స్పెషల్ చేయబోతున్నాము. ఆ, ఈ రోజు మన వీడియోలో ఏం చేయబోతున్నాం అంటే, కంచి అంటే మనకి గుర్తొచ్చేది ఏంటండి, కంచి పట్టు చీరలు కదా. ఆ, అలాంటిది ఈ రోజు మనం ఒక షాపింగ్ మాల్ అయితే విజిట్ చేయబోతున్నాము. ఆ షాప్ పేరు శ్రీ శక్తి లక్ష్మి సిల్క్స్ అండ్ శారీస్ అండి. ఆ షాపింగ్ మాల్లో చీరలు అయితే చాలా బాగుంటాయంట. మనందరం కూడా విజిట్ చేసి వద్దాం.
ఇది వచ్చి కంచిలో మీకు ఇక్కడ మా షాప్ వచ్చి శక్తిలక్ష్మి సిల్క్ అండ్ శారీస్. కంచిలో నియర్ బై వరదరాజస్వామి గుడి దగ్గర ఉంటుంది, బల్లి గుడి అంటారు. ఆ దగ్గర పోయే దారిలో ఉండేది మా షాపు. ఇప్పుడే మనం చేస్తున్నాం. మాది మెయిన్ గా రీటైల్ అండ్ హోల్సేల్ రెండు చేస్తున్నాం. అన్ని వెరైటీ శారీస్ ఉంది ఇక్కడ. స్టార్టింగ్ వచ్చి మీకు థౌసండ్ నుంచి యాభై వేలు వరకు ఉంది. ప్యూర్ పట్టు, ఆ, ప్యూర్ జరీ అన్ని ఐటమ్స్ ఉంది. Two gram gold zaris, normal zaris అన్ని ఐటమ్స్ లో ఉంది. దాంట్లో ఒక రెండు మూడు ఇప్పుడు నేను శాంపిల్ చూపిస్తున్నాను చూడండి. ఇది స్టార్టింగ్. ఇది వచ్చి మీకు ప్యూర్ లోనే అన్ని మీకు హాల్ మార్క్ అప్రూవ్డ్ వచ్చేస్తుంది. అన్ని శారీస్ లో సిల్క్ మార్క్ తోటి అన్ని శారీస్ ఇస్తాము. అన్ని పక్కా హ్యాండ్లూమ్ శారీస్, అన్ని కోర్వై బార్డర్ పుట్టంచు అంటారు, అలాంటి ప్యాటర్న్స్ లో వస్తుంది ఈ శారీస్ అన్ని. ట్రెడిషనల్ కంచి పట్టు, ఇదన్నీ వింటేజ్ ప్యాటర్న్. దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని చాలా ఉంది. ఒక్కొక్కటి మీకు అన్ని వింటేజ్ ప్యాటర్న్ లాగానే వస్తుంది అన్ని శారీస్. ఇది దాంట్లోనే పెళ్లి పెళ్లికి యూజ్ చేసేది వెడ్డింగ్ స్టైల్ ఇదన్నీ. ఇది వెడ్డింగ్కి యూజ్ చేసేది.
కాంచి పారంపర్యంగా చేనేతతోటి నేస్తున్నాం. అన్నీ మీకు కుట్టు బార్డర్ తోటి వస్తుంది అన్ని శారీస్లో. అన్నీ మీకు పక్కా హ్యాండ్లూమ్ శారీస్. ఇదన్నీ అన్నీ ఇద్దరు నేస్తారు ఈ శారీస్ అన్ని కుట్టు బార్డర్ శారీస్. దాంట్లోనే మీకు కొద్ది డిజైనర్ వేర్గా కావాలంటే ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ వస్తుంది. ఇదన్నీ డిజైనర్ శారీస్, ఒక్కొక్క పీసెసే వస్తుంది, సింగిల్ సింగిల్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వస్తుంది అన్ని శారీస్. ఇది వచ్చి మీకు అన్నీ వచ్చి హాల్ మార్క్ తోటి వచ్చేస్తుంది. అన్ని శారీస్లో మీకు సిల్క్ మార్క్ తోటి వస్తుంది అన్ని శారీస్లో. అన్నీ మీకు అప్రూవ్డ్ శారీస్. ఇదన్నీ డిజైన్, కలర్ కాంబినేషన్ ఏది కావాలంటే కూడా కస్టమైజ్ కూడా చేసి ఇస్తాం ప్రతి శారీస్లో. ఇప్పుడు పెళ్లి చేసే వాళ్ళన్ని కస్టమైజ్ చేసుకుంటున్నారు కదా, అలాంటి కస్టమైజ్ కూడా చేసి ఇస్తాం ప్రతి శారీస్లో. ఇది చూడండి, దీంట్లోనే మీకు full all over silver with pink కాంబినేషన్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్గా సేల్స్ అవుతుంది. అన్ని ప్యూర్ ఒరిజినల్. ఇది ట్రెడిషనల్ కంచి. ఈ శారీస్ చూసేటప్పుడే అందరూ చెప్పేస్తారు కంచి వెడ్డింగ్ శారీస్ ఇదన్నీ. ఇదన్నీ మీకు ట్వంటీ థౌసండ్, థర్టీ థౌసండ్, పదిహేను వేలు అలాంటి ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజెస్లో ఉంది. ఇంకా మీకు జరీ మంచిది అంటే యాభై వేలు, అరవై వేలు, ఇంకా కాస్ట్లీ కావాలంటే కూడా ఉంది. ఇంకా కాస్ట్లీ శారీస్ అన్నీ వస్తుంది. ఇది ఫుల్ గోల్డ్ తోటి నేసేది, ఎలక్ట్రో ప్యాటెడ్ గోల్డ్ కోటింగ్ తోటి వస్తుంది ఈ శారీస్ అన్ని. ఇవన్నీ ఫుల్ గోల్డ్ జరీ శారీస్. చీర అంతా ఫుల్ గోల్డ్ తోటి నేసింది. కలర్ కాంబినేషన్ కావాలంటే దీంట్లో కనీసం ఆరు కలరే వస్తుంది. ఓన్లీ పేస్టల్ కలర్స్ మాత్రమే, ఎక్కువ కలర్ కాంబినేషన్ అన్నీ రాదు. Only pastel colour combination, ash grey, gold, light blue, S M S black అలాంటి ఐటమ్సే వస్తాయి దీంట్లో. ఇదన్నీ ఆ స్టైల్లోని. ఇదన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ లాగా వస్తుంది. దీంట్లోని full small border, big border అన్నీ కలిపి వస్తుంది. ఇది ఇప్పుడు ఎక్కువ చాలా మూవింగ్. ఇదన్నీ రేఖా శారీస్ అంటారు ఈ style. Full gold, all over gold. ఇది వాళ్ళకి ధర అన్నీ మనము ఓన్గా రెడీ చేస్తున్నాం వెడ్డింగ్ శారీస్ అన్ని. అందుకే చెప్తున్నాం కస్టమైజ్ కూడా చేసి ఇవ్వడానికి అవుతుంది మా దగ్గర. మీరు మీకు ఎలాంటి డిజైన్ కావాలా, ఏ ప్యాటర్న్లో కావాలంటే కూడా కస్టమైజ్ కూడా చేసి ఇస్తాం మనం ఇక్కడ. అన్ని ఫుల్ మగ్గం కూడా ఉంది, మగ్గం కూడా చూపిస్తాం.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ పల్లక్కు శారీస్. ఇప్పుడు చాలా మూమెంట్ ఇలాంటి ఐటమ్స్ అన్ని. దీంట్లో మీకు ప్లెయిన్లోనే ఉంది, బుట్టా స్టైల్లోనే ఉంది. బుట్టా ధరలమ్మ ఇది దీంట్లోనే బుట్టా స్టైల్ ఇది. ఇదన్నీ మీకు ఫోర్ థౌసండ్ రూపీసే వస్తుంది ఈ శారీస్ అన్ని. ఫోర్ థౌసండ్ రేంజెస్లో ఆ రేంజ్ కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్ ఏది కానీ చూపిస్తాం దీంట్లో. మా దగ్గర శారీ కాకుండా పట్టు లంగాలు ఉంది, డ్రెస్ మెటీరియల్స్ ఉంది, అన్నీ ఉంది. ఒక మా దగ్గర ఏం ఫేమస్ అంటే మీకు మనం ఇప్పుడే షాప్ రెడీ చేసి, కొత్త షాప్ ఇది, జస్ట్ టూ మంత్స్ ముందే రెడీ చేసాం. ఇందాక అన్నీ మనం నేసి నేసి బయట ఊరు వాళ్ళకి చీరలన్నీ ఇచ్చి సప్లై చేసేవాళ్ళు. ఇప్పుడు మనం వచ్చి కొద్ది ఒక షాప్ లాగా పెట్టి బ్రదర్స్ అందరూ కూర్చి చేయాలి అనేసి చేస్తున్నాం. మీకు అన్ని ఇక్కడ చాలా అన్ని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. మీకు డిస్కౌంట్స్ కూడా అవైలబుల్స్ ఉంది. ఎక్కువ చీరలు తీసుకుంటే లెస్ ఎక్కువ చేస్తారు. మీకు ఇక్కడ డైరెక్ట్ సేల్ చేసే వాళ్ళు కూడా రావచ్చు. సేల్ చేసే వాళ్ళు వస్తే సేల్స్కి అదే ఇందాక షాపుకి ఇచ్చిన రేట్ లాగానే ఆయన కూడా కస్టమైజ్ చేసి ఇస్తాము. మీకు ఏ డిస్కౌంట్ కావాలంటే కూడా చేసి ఇస్తాము. ఇక్కడ మీకు ఎన్ని పీసెస్, ఎక్కువ పీసెస్ తీసుకుంటే హోల్సేల్ రేట్ పైననే వస్తుంది. ప్రతి శారీస్ పైన రేటు ఉంటుంది. మా దగ్గర నోరులో రేట్ చెప్పి వ్యాపారం కాదు, అన్ని శారీస్ పైన ట్యాగ్ రేట్ ఉంటుంది అన్నీ మీకు. అది కాకుండా ఏమంటే మా దగ్గర ఓన్లీ కంచి శారీస్ మాత్రమే రెడీ చేసి సేల్ చేస్తున్నాము. మీరు వచ్చి ఒకసారి చూస్తే క్వాలిటీ ఎలాగ ఉంది మీకు అర్థమైపోతుంది. శారీస్ చూస్తే ఐడియా వస్తుంది. ఒక్కొక్క శారీస్ ఒక్కొక్కలాగా ప్యాటర్న్లోనే వస్తాయి మీకు అన్ని. చాలా కలెక్షన్స్ ఉంది, వచ్చి డైరెక్ట్గా చూడండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు కావాలంటే వీడియో కాల్లో చూపించి కొరియర్ కూడా చేపిస్తాం. మీకు అన్ని ప్యాటర్న్స్ వాట్సాప్లో చేస్తాం, ఇండివిజువల్గా చేసి ఇస్తాము. గ్రూప్ అన్నీ ఉంటుంది. మీకు ఇండివిజువల్గా డిజైన్స్, ప్యాటర్న్స్ ఏది కావాలంటే కూడా వాట్సాప్లో కూడా పెడతాం. ఆన్లైన్ అవైలబుల్ కూడా ఉంది. మీకు మా షాప్ అడ్రస్సు, లొకేషన్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో మెసేజ్ బాక్స్లో ఉంటుంది. మా లొకేషను, అడ్రస్సు, ఫోన్ నంబర్సు అన్నీ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి శారీస్ చూడవచ్చు. మా నా పేరు వచ్చి హరినాథ్ వరదను. మా షాప్ వచ్చి Kanchi Shaktilakshmi sarees, silk and sarees. మీరు ఇక్కడ వచ్చి శారీస్ ఏది కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసేవాళ్ళు ఆత్మీయ గోదావరి అనే యూట్యూబ్ ఛానల్ నుంచి చూసి మనం వచ్చామంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ చేసి ఇస్తాం.
ఇది వచ్చి మగ్గము, కంచి చేనేత అంటారు. ఇది వచ్చి మనము ఇప్పుడు ఒక కస్టమర్ కోసం కస్టమైజ్ చేస్తున్నాం, అందుకోసమే ఈ పని ఇప్పుడు స్టాప్లో ఉంది. లేదంటే మీకు రెగ్యులర్గా మగ్గం నడుస్తూనే ఉంటుంది. ఇలాంటి మా దగ్గర చాలా మగ్గమ్స్ ఉంది. ఇది అంగడిలో మనము మగ్గం ఎలాగ నేస్తారు, బయట ఊరు వచ్చే వాళ్ళకి హ్యాండ్లూమ్ ఎలాగ ఉంటుంది తెలియదు కదా, అందుకోసం డెమో పెట్టి ఉన్నాం. ఊర్లో వచ్చి వచ్చే వాళ్ళకి పట్టు పురుగులు ఎలాగ రెడీ అవుతుంది, అది ఎలాంటి ఏది ఇది చేస్తున్నాం, మగ్గం ఎలాగ నేస్తాం, ఇలాంటి డిస్ప్లే కూడా ఉంది. ఎక్కువ మాకు మలేషియా, సింగపూర్ వాళ్ళు వస్తారు కాబట్టి ఆయనకి పట్టు పురుగులు ఎలాగ తయారవుతుంది, మగ్గం ఎలాగ నేస్తున్నారు, ఆ థ్రెడ్ ఎలాగ రెడీ అవుతుంది అని ఇక్కడ ఒక డిస్ప్లే కూడా ఉంటుంది. ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మెంబర్స్ ఉంటారు.
చూసారు కదా అండి, మహిళలకి ఎంతో ఇష్టమైన అందమైన చీరలన్నీ కూడా ఈ వీడియోలో. మీకు గనక ఆ, ఈ వీడియో గనక నచ్చినట్లయితే గనక ఆత్మీయ గోదావరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.